Hello all, welcome to my channel Simply Thoughts by Anu. ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే పాలకూర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట పాలకూరని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను నార్మల్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇలా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని అన్నాన్ని వండుకుందాం. అన్నాన్ని పొడి పొడిలాడే విధంగా వండుకోండి. ఇలాగా పాలకూర రైస్కి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాము. అలాగే రెండించుల అల్లం ముక్కను వేసుకుంటున్నాను. ఐదు వెల్లుల్లిపాయలని వేసుకుంటున్నాను. పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసుల్ని వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుంటున్నాను. కాస్త ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా దినుసుల్ని వేసుకుందాము. అలాగే జీడిపప్పును కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందాము. ఉల్లిపాయని ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. ఆయిల్లోకి పాలకూర పేస్ట్ని బాగా ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఈ రైస్ చాలా హెల్తీ అండి. చాలామంది పాలకూర తినటానికి ఇష్టపడరు కదా, ఇలా రైస్ రూపంలో చేసి ఇవ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను.
అలాగే ఒక టీ స్పూన్ అంత కారాన్ని వేసుకుంటున్నాను. మీకు కారం ఇష్టం లేనట్లయితే పాలకూర పేస్ట్ పట్టేటప్పుడే పచ్చిమిర్చిని మరింత వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ మసాలాలు కూడా పాలకూర పేస్ట్లో కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసుకుందాము. ఒకసారి అన్నాన్ని పాలకూర పేస్ట్కి బాగా కలిసే విధంగా కలుపుదాము. ఇలా రైస్ అంతా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అలాగే హెల్దీ అయిన పాలకూర రైస్ రెడీ. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply Thoughts by Anu. Thank you for watching everybody.